అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను bakshalu చేశానండి. ఇవి చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటుందండి చెయ్యడం కూడా, ఎక్కువ పనైతే ఉండదు, త్వరగా రెడీ అయిపోతాయి. పిల్లలకి snacks కి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా పచ్చనగపప్పు ఒక రెండు గంటలు ముందుగానే నేను కడిగి నానబెట్టేసుకున్నానండి. చూడండి, ఇలాగా ఇవి కడిగి నానబెట్టుకున్న పచ్చనగపప్పు కుక్కర్లో వేసేసేయాలి. కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వస్తే చాలండి. ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇవి మేము చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవారండి, చాలా బాగుండేవి. చూడండి, పచ్చనపప్పులో ఒక్క గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. త్రీ విజిల్స్ వస్తే చాలు, మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇలా ఉడికితే చాలండి, ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని వడబుట్టలో నేను వడపోసుకుంటాను. ఈ నీళ్లు మొత్తం వార్చేసుకోవాలి. ఇలాగా వార్చేసుకున్న తరువాత ఈ పప్పుని మిక్సీ జార్లో తీసుకోవాలి. నేను ఈ పప్పుని రెండు సార్లుగా తీసుకుంటున్నాను. మొత్తం పప్పు ఒకేసారి మిక్సీ జార్లో తిప్పడం వల్ల కింద మెత్తగా అయిపోయి పైన పచ్చనపప్పు అలాగే ఉంటుందండి. అందుకు రెండు సార్లు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ తిప్పిన మిశ్రమాన్ని నేను కుక్కర్లో తీసుకుంటాను. ఇందులోనే బెల్లం కూడా వేసేసుకోవాలి మనము. బెల్లం కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి స్టవ్ మీద పెట్టి. చూడండి, బెల్లం తురుము ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను నేను. పచ్చనపప్పు ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు పచ్చనపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో నేనైతే ఒకటిన్నర గ్లాసు బెల్లం తురుము తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు రెండు గ్లాసులు తీసుకోండి. కరెక్ట్గా మీడియంగా తినేవాళ్ళు ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటే చాలు. నేనైతే ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఉడికించుకోవాలండి. ఈ బెల్లం ఇందులో కరిగిపోతే చాలు. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ అండి. చూడండి, ఇలాచీ పౌడర్ వేసేసి బెల్లం వేసేసి స్టవ్ మీద కొద్దిగా ఉడి ఉడకాలండి. ఇది అంటే ఈ బెల్లము కరిగిపోతే చాలు. ఇందులో కరిగిపోయి కొంచెం ముద్ద ముద్దగా తయారవుతుంది ఈ మిశ్రమం మొత్తం. ఇదైతే పూర్తిగా మా అమ్మగారు చేసే ప్రాసెస్ అండి. ఈ హల్వా నేను రెండు మూడు రకాలుగా రెడీ చేస్తాను. ఆ వీడియోస్ నేను మీకు ముందు ముందు షేర్ చేస్తానండి. చూడండి, ఈ హల్వా ఇలాగా ముద్ద ముద్దగా అవుతుంది చూసారా. ఇంకా ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం అయితే లేదు. బెల్లం కరిగితే చాలు, అందులో మనం వేసిన బెల్లము కరిగితే చాలండి.
చూడండి, దీన్ని ఇలాగైతే చాలు. చల్లారబెట్టుకోవాలండి, వేడి మీద పెట్టకూడదు, చల్లారాలి. ఇప్పుడు గోధుమ పిండి కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా పూరీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి ఇలాగా. దీంట్లో నేను ఎటువంటి నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానివ్వండి వేయట్లేదు. ఓన్లీ ఒక్క వాటర్ మాత్రమే వేసి కలుపుతున్నాను. చూడండి, ఇలాగా కలిపితే చాలు. దీన్ని చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలండి, పెద్దవిగా కాదు, చిన్న పూరీలు ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇందులో హల్వా పెట్టి మనం bakshalu రెడీ చేసుకోవాలండి. చూడండి, చిన్న చిన్న పూరీలు, మరీ పెద్దవిగా ఒత్తుకోకూడదు, చిన్నవిగానే ఉండాలి, మరీ చిన్నవిగా కూడా చేసుకోకూడదు. ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, నేనైతే పూరీలు బాగా చేస్తానండి, నాకు బాగా రౌండ్గానే వస్తాయి. చూడండి ఇలాగా. ఇందులో మనము ఇప్పుడు హల్వా పెట్టేసేయాలి. హల్వా పెట్టి మడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మడుచుకోవాలండి, లాక్ అయిపోవాలి. మనం మడిచే విధానమే ఈ భక్షాల లోపల హల్వా లాక్ అయిపోవాలండి. చూడండి, ఈ ఇట్లా మడుచుకోవాలండి. చూడండి ఎలా మడుస్తున్నానో నేను. మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం ఎటువైపు అయితే మడుస్తామో అటువైపే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఇది మొత్తం లాక్ అయిపోతుంది, ఓపెన్ అవ్వదు. చూడండి, చూడ్డానికి పొట్లం కట్టినట్టుగా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇదే ప్రాసెస్లో మిగిలిన పూరీలు మొత్తం మనము సేమ్ అలాగే ఒత్తుకోవాలండి. చూడండి, సేమ్ అదే ప్రాసెస్ అండి, అన్నీ కూడా అలాగే ఒత్తుకోవాలి. ఇందులోనే మళ్ళీ కొద్దిగా హల్వా పెట్టేసి ఇందాక ఎలాగైతే మడిచామో అలాగే మడవాలి. ఇప్పుడైతే ఎక్కువ బొబ్బట్లు అంటున్నారండి. అప్పుడు మేము చిన్నప్పుడు వీటిని bakshalu అనేవాళ్ళు. ఈ ప్రాసెస్లో ఇప్పుడైతే ఎవరు చెయ్యట్లేదు, ఇది పాతకాలం నాటి వంటకం అనే చెప్పుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకో పొట్లంలాగా పొట్లం రెడీ అయిపోయింది. దీన్ని లాక్ చేసేసి ఇప్పుడు మనము దీన్ని కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు. చూడండి, నేను ఫస్ట్ ఒకే ఒక స్పూన్ నెయ్యి వేశాను. నేను చేసే ప్రతి వంటకం కూడా ఖర్చు తక్కువ ఉంటుందండి, మీరు గమనించండి. ప్రతి ఒక్కళ్ళు నా వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను ఎటువైపు అయితే మడిచానో అటువైపే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు ఈ పూరి అనేది ఓపెన్ అవ్వదండి, చాలా బాగా ఉంటుంది చూడటానికి కూడా. చూడండి, నేను ఇప్పుడు దీన్ని టర్న్ చేస్తాను, ఎంత బాగా కనపడుతుందో. దీని మీద ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు అని నేను మీడియంగానే వేస్తున్నాను. ఈ నెయ్యితోటే ఇంకా తక్కువ కూడా వేయొచ్చండి, ఇంత వెయ్యాలని కూడా లేదు. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. సేమ్ ఇంతేనండి. సెకండ్ సైడ్ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొట్లంలాగా ఎలా కనపడుతుందో చూడ్డానికి. టేస్ట్ కూడా బాగుంటుందండి. కాకపోతే ఇది మనము వేడి మీద తినకూడదు, బాగా చల్లారిన తర్వాత తినాలి. ఇవి టూ డేస్ వరకు ఉంటాయండి, అంతకంటే ఎక్కువ ఉండటం కష్టం. ఎందుకంటే ఇది హల్వా పచ్చనపప్పుతో చేసింది కాబట్టి. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయండి, బయట అయితే టూ డేస్ ఉంటాయి. చూడండి ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నెయ్యి చూసారా, చాలా తక్కువ వేసుకున్నాను నేను. ఇవి ప్లేట్లో తీసేసుకోవడమేనండి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి తీసేసి అన్నీ కూడా చల్లారిన తర్వాత తినాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి తినడానికి snacks కి చాలా బాగుంటాయి. అందరూ ట్రై చేయండి. నా వీడియోస్ని తప్పక చూడండి. నేను మంచి మంచి వీడియోస్ చేస్తానండి. మీరందరూ తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి చూడ్డానికి ఎంత బాగా ఫ్రై అయ్యి ఎట్లా కనపడుతున్నాయో. ఇవి చల్లారిన తర్వాతే తినాలండి, వేడిగా తినొద్దు. Thank you thank you so much.